దినాల్లో వాక్య విస్ఫోటనం జరుగుతున్న సందర్భంలో ఎక్కడ చూసినా సరే వాక్యము సమృద్ధిగా అందుబాటులో ఉంది, సందేహం లేదు. నిజంగా వాక్యం వినుట ద్వారా మనందరికీ తెలిసింది, వినుట ద్వారా ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. నిజంగా చెప్పాలంటే ప్రస్తుత దినాల్లో విశ్వాసానికి కూడా కొరత లేదు. There is no dearth for faith. మనలో విశ్వాసము లేదు అని చెప్తే అది తప్పు. ఎందుకంటే విస్తారమైన వాక్యం వినట ద్వారా సందేహం లేకుండా ఖచ్చితంగా ఏమొస్తుంది అక్కడ? విశ్వాసం వస్తుంది. It's not the problem of faith. మనలో చాలామందికి సమస్య విశ్వాస సమస్య కాదు, దేవుణ్ణి నమ్మలేకపోవడం కాదు. మన దేవుణ్ణి నమ్ముతాం, విశ్వాసం ఉంది, దేవుడు మన అక్కర్లు తీరుస్తాడా? ఎంతమంది నమ్ముతున్నారు చేయొద్దండి? అందరూ నమ్ముతున్నాం 100%. మన సమస్య అంతా ఏంటంటే దేవుడు నా అక్కర్లు తీరుస్తాడు, కానీ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడు దేవుడు అక్కర్లు తీరుస్తాడు, కానీ నా సమస్య ఏంటంటే ఎప్పుడు తీరుస్తాడు, కొన్నిసార్లు ఎలా తీరుస్తాడు. ఇదే మన సమస్య. నా దేవుడు అక్కర నా దేవుని రక్షింపనేరకున్నాడు, ప్రభు హస్తము చెప్పాలి ఏమో కూర్చగాలేదు. అద్భుతంగా అనర్గళంగా చెప్తున్నాను. మా దేవుని చెయ్యి అసలు చిన్నవోలేదు, దేవుని హస్తము కూర్చగాలేదు, నిస్సందేహంగా ఆయన రక్షింపనేరకుండునట్లు ప్రభు హస్తం కూర్చ కాలేదనేది మన అందరి ధైర్యం. కానీ ప్రశ్న ఏంటంటే మరి ఆ రక్షించే హస్తము, ఆదుకునే హస్తము, పోషించే హస్తము, స్వస్థపరిచే హస్తము, అక్కర్లు తీర్చే హస్తము, మన భారములు భరించే హస్తము, జవాబులు ఇచ్చే హస్తము, ప్రార్థనలకు జవాబిచ్చే ఆ దేవుని యొక్క జవాబులు ఇచ్చే హస్తము నేను ఎప్పుడు చూడగలను? When can I see that? మనలో only problem all of us loiter with, all of us are confronted with is, it is not that God cannot do. We believe God does. Our only problem is when. ఎప్పుడు చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు? It is the problem. It is not doubting God's ability. We never got doubts God's ability. మనం ఎవరు కూడా దేవుని సామర్థ్యాన్ని ఎవరు కూడా శంకించే వాళ్ళము కాదండి. Yes are no? నేను అడుగుతాను, మన దేవుడు స్వస్థపరిచే దేవుడా? ఎస్ అనే వాళ్ళు చేస్తాడు 100%. నా దేవుడు ప్రతి అక్కర తీర్చగలడు, ఆయన మా కృపా మహదేశం నుండి ప్రతి అక్కర తీర్చిన ఎంతమంది నమ్ముతున్నారు? 100%. యెహోవాకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఎంత నమ్ముతున్నారు? దేవుడు ఏమైనా చేయగలడు. ఎంత నమ్ముతున్నారు? సమస్య అంతా ఏంటంటే ఎప్పుడు చేస్తాడు, ఎలా చేస్తాడు, నా జీవితంలో దేవుడు ఎందుకు చేయట్లేదు, ఇలాంటి ప్రశ్నలతోనే మనం బాధపడుతుంటాం. కానీ దేవుని సామర్థ్యాన్ని ఎన్నడూ శంకించేవాళ్ళం కాదు. డౌట్ పడే తత్వం మనకు అసలే లేదు. అంతటి పాపాన్ని ఎప్పుడు, అంతటి దుస్సాహసాన్ని ఎప్పుడు చేసేవాళ్ళం కాదు.
ఈరోజు మన జీవితాల్లో దేవుని విడుదలకు, దేవుని వాగ్దానం నెరవేర్పుకు, వాగ్దానం ఒకవైపు, వాగ్దానం నెరవేర్పు ఒకవైపు, ప్రశ్నలు ఒకవైపు, జవాబు ఒకవైపు, సమస్యలు ఒకవైపు, పరిష్కారం ఒకవైపు, ఎన్నో సంవత్సరాల స్తబ్ద స్థితి ఒకవైపు, బ్రేక్ త్రూ ఒకవైపు. ఈ రెండిటి మధ్యలో చరిత్రను మార్చిన ఒక చిన్న రహస్యాన్ని మనలో ఏ సక్సెస్ స్టోరీస్ చెప్పరు, వాస్తవంగా ఏ సాక్ష్యాలు కూడా పంచుకోరు. చరిత్రను ఒక మలుపు, కథను మలుపు తిప్పింది ఒక సంఘటన. రోజు ఒక జరిగిన ఒక చిన్న సంఘటన, నా జీవితంలో జరిగిన ఒక చిన్న ప్రతిస్పందన, స్టోరీ ఒకలాగా ఓటమి వైపు వెళ్తున్న కథను దేవుడు మార్చాడు. ఎలా మార్చాడు మాత్రం ఎవరని చెప్పరు, సాక్ష్యాల్లో చెప్పరు, సక్సెస్ స్టోరీస్లో చెప్పరు, మర్మాల్లో కూడా చెప్పరు. అయితే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడి ఇష్టపడుతున్నాడు. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? That one secret, that one secret, that one secret between stagnation and breakthrough, that one secret between delay and break and the answer, the one secret between long standing stagnation and a move of God. ఆ చిన్న రహస్యాన్ని ఈరోజు మనం చూడడానికి పరిశుద్ధాత్మ అందరితో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మన అక్కర తీర్చే దేవుడు, యెహోవా ఈరే దేవుడు, ఆయన చూచుకుంటాడు, నా భారములన్నీ కూడా ఆయన ఖచ్చితంగా నా కొరకు అక్కర్లన్నీ కూడా తీరుస్తాడు అని మనందరం నమ్మేవారమే కదా. కానీ ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఆ అక్కర తీర్చే దేవుని హస్తాన్ని నేను ఎప్పుడు చూడగలననే ప్రశ్నకి మనందరికీ తెలిసిన సంఘటన రండి. ఒక్క సీక్రెట్, ఓన్లీ వన్ సీక్రెట్. ఎప్పుడు దేవుడు తన యొక్క సమృద్ధిని, తన యొక్క సదుపాయాన్ని, తన యొక్క వనరులను తను మన కొరకు దాచి ఉంచిన యెహోవా ఈరే హస్తాన్ని ఎప్పుడు మనం చూస్తాం? How can we see the vision to experience the provision? Very simple. How can we see the vision to experience the provision? సమృద్ధిని చూచే ఆ దృష్టిని, ఆ దర్శనాన్ని మనం ఎప్పుడు చూడగలం అనేది ఈరోజు ప్రశ్న. మనలో ఈ సత్యాన్ని కానీ తెలుసుకుంటే, మళ్ళొకసారి చెప్తున్నాను, ఆయన హస్తం ఎంత బలమైనదో ప్రతి ఒక్కరి జీవితాలను దేవుడు మార్చునుగాక. ఆదికాండం 22వ అధ్యాయం 10వ వచనం మొట్టమొదటి ఈ మాటను అందరం కలిసి let's turn our Bibles to Genesis chapter 22. Genesis chapter 22 verse 10. Can we all read together please? ఆదికాండం 22వ అధ్యాయం 10వ వచనం నేరుగా అద్భుతమైన సత్యాన్ని మనందరం కూడా ప్రార్థన పూర్వకంగా చదువుకుందాం. Genesis chapter 22 verse 10. ఆదికాండం 22వ అధ్యాయం 10వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా. Abraham stretched forth his hand and took the knife to slay his son. Stretched forth his hand, stretched forth his hand and took the knife to slay his son. Abraham ఒక దినమందు యెహోవా ఈరే అనుభవంలోకి రాక మునుపు, దేవుడు తన ప్రతి అక్కర తీర్చక మునుపు అబ్రహాము జీవితంలో అప్పుడు అనే ఒక పదం ఉంది. అప్పుడు అనే పదం ఒకటి ఉంది. When there is a conditional clause, we need to understand what exactly went behind. రండి ఒకసారి పదవచనంలో స్టార్టింగ్ పదం ఏముంది చూస్తారా? అందరం కలిసి చూద్దామా? ఫస్ట్ పదం ఏముందండి? బిగర్ చెప్పాలి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఎప్పుడు? దయచేసి గమనించండి, బైబిల్లో ఒక ప్రశ్న ఒక మాట వచ్చిందంటే దేవుడు కూలంకషంగా అందులో రహస్యాన్ని కూడా మిళితం చేసి పెట్టాడు. ఒకసారి ఈ ఆదికాండం 21 అధ్యాయంలో 22వ అధ్యాయంలో 12వ వచనంలో ఇంకొక మాట ఉంది, చదువుతారా? అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీ చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుడు నాకు వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని. ఎన్నిసార్లు అప్పుడైంది? ఎన్నిసార్లు? సప్పుడు చేయండి. ఎన్నిసార్లు? 2 సార్లు. ఇప్పుడు 13వ వచనంలో ఇప్పుడు మనందరం ప్రతిసారి ఆశపడే మాట 13వ వచనం, 13th verse. అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలు పట్టుకొని తన కుమారుడికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించను. 13వ వచనం స్టార్టింగ్ పదం సప్పుడు గట్టిగా. 12వ వచనంలో మొదటి పదం, 11వ వచనం మొదటి పదం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఈ మూడు అప్పుడు మధ్యలో ఏముంది? స్టోరీ అంతా ఇక్కడ ఉంది. అప్పుడు, అప్పుడు, అప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎప్పుడు? మన జీవితంలో 13వ వచనం మనకు చాలా ఇష్టమైన మాట ఏంటంటే, అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడను. అబ్బా, ఎంత మంచి మాట అండి. దేవుడి మాట నా జీవితంలో నెరవేర్చునుగాక. ఆమె అనట్లేదు. మీకు పొట్టేలు వద్దా? ఆర్ట్ ఆఫ్ ఆర్ట్స్లో పొట్టేలు ఖచ్చితంగా కావాలని. ఏ పొట్టేలుకి ఎదురు చూస్తున్నారో తెలియదు. కొంతమంది ఏమో ఆర్థికంగా పొట్టేలు కావాలా, ఆర్థికంగా కొంతమంది పొట్టేలకు ఎదురు చూస్తారు. కొంతమంది వివాహంలో పొట్టేలు కూడా ఎదురు చూస్తారు. కొందరికి భర్త పొట్టేలు అవుతాడు, కొంతమందికి భార్య పొట్టేలు అవుతుంది. ఇంకొంతమందికి అక్కర్లు తీర్చే వనరులు నీ జీవితంలో ఏమవుతుంది? పొట్టేలు అవుతాయి. పొట్టేలు సిద్ధంగా ఉంది. ఈ మాట ఎంతమంది నమ్ముతున్నారు?
Ram is already there. Yes, ram is already there. నా వెనకాల చెప్పండి, my ram is already there. నా పొట్టేలు సిద్ధంగా ఉంది. మరి ఎలా తెలుసుకోవాలా పొట్టేల్ని? అదే కదా బ్రదర్ ప్రాబ్లం అంతా. ప్రాబ్లం అంతా అదే కదా. ఆ పొట్టేలు తెలుసుకోవాలంటే ముందు ప్రభు అన్నాడు, అప్పుడు ఏమన్నాడు? అప్పుడు అంటే దాని ముందు వాగ్దానం ఇచ్చాడు. నెక్స్ట్ క్వశ్చన్ అడగాలి, మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ అక్కడ ఇంకో మాట ఉంది, ఏముంది? అప్పుడు అని ఉంది. అవును ప్రభువా, మరి నాకు ఈ దర్శనం కనపడాలి. ఏది? నా పొట్టేలు, నా కొరకు నువ్వు ఎదురు సిద్ధపరిచిన ఆ యొక్క వనరులు, నా కొరకు సిద్ధపరిచిన సమృద్ధి, నా కొరకు సిద్ధపరిచిన సముదాయాన్ని నేను ఎప్పుడు చూడగలను ప్రభా? When can I see it? Very answer is very simple. 11 వచనం చదువుదాం రండి, 10వ వచనం చదువుదాం. ఈరోజు ఈ జవాబు కానీ అర్థం చేసుకుంటే ఇన్ని రోజులు ఆగి ఉన్న వనరులు వచ్చి నీ కాళ్ళ దగ్గర పడతాయి. నువ్వు వద్దంటే కూడా వచ్చి నీ కాళ్ళ దగ్గర పడతాయి. నువ్వు వద్దు ప్రభా, ఎలా తీర్చబడాలి అక్కర్లని నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ఈ పని చిన్న పని చేయు, వద్దన్నా వచ్చి నీ కొరకు యెహోవా హస్తము, ఆయన సమృద్ధి వచ్చి నీ కాళ్ళ మీద పడునుగాక.